కృష్ణా జలాలపై అసెంబ్లీలో చర్చకు సిద్ధం KCR కు సవాల్ విసురుతున్నాడు రేవంత్ అన్న. నిజంగా రేవంత్ అన్న KCR ఏడొస్తాడే? రాజకీయాల నుంచి నిష్క్రమించిండు, కనీసం ఒక ప్రెస్ మీట్ కూడా పెడతలేడు. ఒక్కసారి KCR ని మాట్లాడమని ఏమైనా మాట్లాడుతుండా? ఇప్పుడు ఆయనని ఈ బోడా రాణిస్తలేడు, KTR అనేటోడు మాట్లాడనిస్తలేడు, ఆయనని కట్టడి చేసిండు. కనీసం సర్పంచ్ ఎలక్షన్లల్లా ఒక్కసారి కూడా ప్రెస్ మీట్ పెట్టలేదు అంటే ఆలోచన చేయాలి. అంటే ఎంత బెదిరిస్తున్నాడో ఏం చేస్తున్నాడో అర్థమైతలేదు. ఒక విషయం నా చిన్న సలహా, KCR ని 2027 ఎలక్షన్లు ఇంకా 1 ఇయర్ ఉన్నది అనంగా కూడా నెక్స్ట్ ఎలక్షన్లు అప్పుడు KCR బాధ్యతలు ప్రభుత్వం తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఆ బోడముఖం మీద నమ్మకం లేదు. ఏం చేస్తాడు ఆయన? మాజీ ముఖ్యమంత్రి, సరే ఆయన దొంగ కావచ్చు, లంగ కావచ్చు, telangana ని మొత్తం దోసుకుండు కావచ్చు, కానీ ఒక వ్యక్తి ప్రాణం అనేది మనకు ప్రభుత్వానికి ముఖ్యం కాబట్టి ఆయనని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మన పైన ఉన్నది. కాబట్టి ప్రభుత్వ సమక్షంలో ఆయనకు వైద్యం అందించాలి. ఇప్పుడు ఆయన ఆరోగ్య పరిస్థితులు ఎట్లా ఉన్నాయి ఒక్కసారి తెలుసుకుంటే బాగుంటుంది.